హాయ్, హలో, నమస్తే beautiful people, welcome to my channel. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ do subscribe guys. ఇకపోతే వీడియో ఏంటంటే శ్రీశైలం కంటిన్యూషన్ బ్లాగ్ అండి. ఇప్పటి వరకు మన ఛానల్లో ఉన్న శ్రీశైలం వీడియోస్ ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. I hope మీ అందరికీ ఈ వీడియోస్ నచ్చుతాయని అనుకుంటున్నా. ఇంకా ఈ వీడియో వచ్చేసి శ్రీశైలం సత్రం టూర్ అండి. ఈ సత్రం వచ్చేసి మనకి బస్ స్టాండ్ దగ్గరలోనే ఉంటుంది. బస్ స్టాండ్ దగ్గర ఎవరిని అడిగినా ఈజీగా దీని అడ్రస్ చెప్పేస్తారు. ఈ సత్రం నేమ్ వచ్చేసి శ్రీ నీలం సంజీవరెడ్డి నిలయం. స్పేషియస్ గా చాలా రూమ్స్ తో చాలా బాగుందండి బయట వ్యూ మాత్రం. ఇక్కడ కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకోవడానికి అయితే చాలా బాగుంది కదా. ఇంకా మేమైతే కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. వ్యూ అయితే చాలా బాగుంది. I hope మీ అందరికీ కూడా ఈ వ్యూ నచ్చుతుందని అనుకున్నా. కంపల్సరీ వెళ్ళిన వాళ్ళైతే ఒకసారి చూడండి ఇక్కడ. ఇంకా మేము వెళ్ళిన రోజు అయితే అసలు ఖాళీ లేదండి, చాలా మంది ఉన్నారు. ఇంకా దీనికంటే ముందు ఒక దగ్గరికి వెళ్ళాము, అక్కడ అసలు ఖాళీ లేవు రూమ్స్ అని చెప్పేశారు. వెంటనే ఇంకా ఇక్కడికి వచ్చేసాము. ఇంకా ఇక్కడైతే కొన్ని రూమ్స్ ఉన్నాయి అవైలబుల్. ఇంకా ఒకటి తీసుకున్నాం అనమాట. ఇంకా మాకంటే కొంచెం వెనక వచ్చిన వాళ్ళకైతే రూమ్స్ లేవని చెప్పేశారు, అస్సలు ఖాళీ లేవు. ఇంకా ఇన్ని రూమ్స్ ఉంటేనే ఇంకా ఖాళీ లేవంటే ఇంకా అసలు చిన్న చిన్న సత్రంలో అయితే అసలు ఉండవు అనుకుంటా. ఇంకా చూస్తున్నారా వ్యూ అయితే ఎంత బాగుందో బయట. ఇంకా ఇక్కడ చాలా రకాల ట్రీస్ ఉన్నాయండి. ఈవినింగ్ టైంలో అలా సరదాగా కాసేపు కూర్చొని ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా ఇక్కడ రిక్కీ వేస్తే తిరగొద్దని చెప్తున్నా తిరుగుతూనే ఉన్నాడు. అసలు ఇంకా వీడిని ఆపలేమన్నమాట, బయటకు వస్తే ఇంకా అలా తిరుగుతూనే ఉంటాడు. ఇంక ఇక్కడ కోకోనట్ ట్రీస్, మ్యాంగో ట్రీస్, ఉసిరి కొన్ని రకాల చెట్లు ఉన్నాయి. కొంతమంది అయితే ఈవినింగ్ టైం అలా కూర్చొని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అలా కూర్చొని ఎంజాయ్ చేస్తూ కబుర్లు చెప్పుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది కదా. ఇంకా ఇక్కడ రూమ్ బయట ఇక్కడ రిక్కీ ఎంజాయ్ చేస్తున్నాడు. ఇంకా ఈ రూమ్ వైజ్ అయితే చెప్పాలంటే ఈ రూమ్ గురించి పైన పటారం లోన లటారం అని చెప్పొచ్చు, అలాగుందన్నమాట. బయట అయితే చాలా నీట్ గా చాలా బాగుంది కదా. ఇంకా రూమ్ మెయింటెనెన్స్ అయితే అంత బాగా చేయట్లేదు, అంత వర్తి కాదనిపించింది. ఇంకా మొత్తం టోటల్ గా 3 బెడ్స్ ఇచ్చారండి. కబోర్డ్స్ అయితే చాలానే ఇచ్చారు. లగేజ్ పెట్టుకోవడానికి అయితే చాలా స్పేషియస్ బాగానే ఉంది. మొత్తం మనకి 3 బెడ్స్ అనమాట టోటల్ గా. ఇంకా ఇది వచ్చేసి బాత్రూమ్. ఇంకా బ్యాక్ బాల్కనీ వ్యూ అయితే చాలా బాగుంటుందండి. ఎర్లీ మార్నింగ్ అయితే ఇంకా చాలా బాగుంది. ఇంకా ఇదేనమాట బ్యాక్ బాల్కనీ. ఈ వ్యూ నేను చెప్పింది చాలా బాగుంది ఎర్లీ మార్నింగ్ అయితే. కంపల్సరీ వెళ్ళిన వాళ్ళైతే ఈ వ్యూ మాత్రం మిస్ అవ్వద్దు. Thank you for watching. Please like, comment and share. Bye guys.